సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి వచ్చిన అందరికీ నమస్కారం అండ్ కంగ్రాచులేషన్స్ పతంగ్ టీం మొత్తానికి. అండ్ అంటే సో బేసిక్గా యాజ్ ఎ మీడియా అన్న తర్వాత మా మీడియా వాళ్ళు ప- ఆ, వారంలో చాలా సినిమాలు చూస్తూ ఉంటారు. బట్ పతంగ్ చూసినంతసేపు అని చెప్తున్నా రమ్య గారు, హానెస్ట్గా నేనే చెప్తున్నాను. సరే, ఆ, ఒక చిన్న సినిమాలానే చూశాను నేను కూడా, సరే ఏముంటుందిలే అని చెప్పేసి. బట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా చిన్న సినిమా అయినా కూడా పెద్ద సినిమాలకు పోటీ ఇచ్చేంత కంటెంట్ ఉందని ఇక క్లైమాక్స్ తర్వాత అర్థమైంది. అండ్ సో అంటే మ- మనం చిన్నప్పటి నుంచి కొన్ని కొన్ని సినిమాలు చూస్తూ ఉంటాం, మంచి క్లాసిక్ సినిమాలు. లైక్ సినిమా చూస్తున్నంతసేపు చాలామంది నా ఫ్రెండ్స్ కూడా లైక్ అంటే ఒక ఆ, శేఖర్ కమ్ముల సినిమా చూస్తున్న ఫీల్ వచ్చింది మామ అని అన్నారంటే సో సినిమాలో ఎంత కంటెంట్ ఉందో అర్థమవుతుంది. అండ్ క్లైమాక్స్ అయితే పీక్స్, మీరు ఫస్ట్ నుంచి చెప్తున్నట్టు క్లైమాక్స్ ఏమైతే ఉందో సో అది కూడా ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఒక ఐపీఎల్ ఎలా చూస్తారో అలా చూసి బాగా ఎంజాయ్ చేశారు. సో అంటే ప్రణవ్ గారి గురించి చెప్పాలంటే లైక్ మీ మీద కొన్ని మీమ్స్ కూడా వచ్చాయి, మీరు చూసారో చూడలేదో. ఆయన్ని చూస్తే ఉదయ్ కిరణ్ గారు లాగా ఉన్నారు. అండ్ కళ్ళు మూసుకుని డైలాగులు ఏంటంటేనేమో వరుణ్ సందేశ్ గారు హ్యాపీ డేస్లో డైలాగ్ డెలివరీ ఉంటుంది కదా, గుర్తొచ్చారు. సో మొత్తం మీద విస్కీ క్యారెక్టర్ కూడా మాకు ఎప్పుడు అలా గుర్తుండిపోతుంది. హీరోయిన్ గారికి క్లారిటీ వచ్చిందో లేదో తెలియదు, ఎలా సెలెక్ట్ చేసుకోవాలో ఏంటో. బట్ ఎనీవే, సో రమ్య గారు మంచి కంటెంట్స్తో ఇంకా మంచి మంచి సినిమాలు చేయాలి, మమ్మల్ని ఎంటర్టైన్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much. జై హింద్.